Hi friends, welcome to Hindu info channel. ఈరోజు మనం శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి తెలుసుకోబోతున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అతి మధురం, అమోఘం, ఆకర్షణీయం, మహా అద్భుతం కృష్ణతత్వం. ఆయన ప్రతి అవతారానికి ఒక కారణం ఉంటుంది, ప్రతి మాటకు ఒక అర్థం ఉంటుంది, ప్రతి పనికి ఒక ఆంతర్యం కూడా ఉంటుంది. ఒక చిన్న చిరునవ్వుతో పదహారు వేల మంది గోపికల్ని తన వైపు తిప్పుకున్న సుందరవదనుడు, మురళీగానంతో ఆవులని, పశువులని, జంతువులని నృత్యం చేయించిన లోలుడు, కంటి చూపుతో ఎదుటి వ్యక్తిలోని మనసును చదవగలిగిన మహాజ్ఞాని. ఆయనను తలిచిన కొద్దీ సంతోషం వెల్లివిరుస్తుంది. కృష్ణుడి నామాలు వేరైన రూపాలు ఒకటే, తలచే విధానాలు ఒకటే. ఆయన జీవితం గురించి చదివినా వినినా ధన్యమవుతుంది మన జీవనం. కృష్ణుడిని నమ్మిన వారికి జీవిత పరమార్థం, జీవన విధానం, జీవితపు గమ్యం అన్నీ తెలుస్తాయి. అందుకే అంటారు ఆయనని జగన్నాథుడు అని. అంతేకాక ఈయనను వాసుదేవుడు, గోవిందుడు, గోపాలుడు, మధుసూదనుడు, పార్థసారథి, అచ్యుత, నారాయణ, విఠోబ, శ్రీకృష్ణ, ముకుంద, మురారి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడు అవతారానికి కారణాలు, విశేషాలు తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఏకాంతంగా వైకుంఠంలో ఉండగా ఆ శ్రీ మహావిష్ణువుని చేరాలి అంటే ఏడు ద్వారాలు ఉంటాయి. వైకుంఠానికి ఏడు ద్వారం దగ్గర ఉండే జయ విజయలు అనే ఇద్దరు కూడా ద్వారపాలకులుగా ఉంటారు. ఈ ద్వారపాలకులు ఎవరు వచ్చినా, మహర్షులు, దేవుళ్ళు ఎవరు వచ్చినా వారిని విషయం ఏంటి, ఎందుకు వెళ్తున్నారు అని అడిగి మహావిష్ణువు దగ్గరికి పంపిస్తారు. ఇలాగే ఒకసారి బ్రహ్మ మానస పుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్ అనే బ్రహ్మ ఋషులు అక్కడికి రాగానే, మీరు చూడడానికి ఐదేళ్ల చిన్నపిల్లల్లాగా ఉన్నారు, ఒంటి మీద బట్టలు కూడా లేవు, మిమ్మల్ని ఋషులను ఎలా నమ్మాలి అని జయ విజయులు ఇద్దరు అవమానించి అక్కడి నుంచి అవహేళన చేస్తారు. అది చూసి తట్టుకోలేని ఈ నలుగురు కూడా, ఎందుకంటే చూడడానికి ఈ నలుగురు నిజంగానే ఐదేళ్ల చిన్న పిల్లల్లాగా ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేకుండా ఉంటారు. సో అది చూసి తట్టుకోలేని వాళ్ళు వెంటనే, నువ్వు ఎవరినైతే చూసుకుని ఇంత ఎగిరిగిరి పడుతున్నావో ఆ శ్రీ మహావిష్ణువునే వదిలి నువ్వు భూమి మీద ఉండుగాక అని శపిస్తారు. అయ్యో అని భయపడిపోయిన జయ విజయులు వెంటనే మాకు శాప విముక్తి ఇవ్వండి అన్నా గాని వాళ్ళు ఇవ్వరు. అప్పుడే అక్కడికి అన్ని తెలుసుకుని వచ్చిన శ్రీ మహావిష్ణువు రాగానే వీళ్ళిద్దరూ, వీళ్ళ నలుగురు అయినటువంటి సనక, సనందన, సనాతన, సనత్ వీళ్ళు ఆయన్ని నమస్కరించి విషయం చెప్తారు. సరే అని చెప్పి ఆయన ఓకే అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఈ బ్రహ్మ ఋషులు. అయ్యో మాకు విముక్తి ఇవ్వండి అనగానే శ్రీ మహావిష్ణువు కూడా దీనికి శాప విముక్తి అయితే లేదు, ఎవరైనా అనుభవించాల్సిందే, అది నువ్వైనా నేనైనా ఎవరైనా. అందుకని మీరు ఒక పని చేయండి, దీనికి ప్రత్యామ్నాయంగా నేను మీకు ఒక వరం ఇస్తాను. అందులో ఒకటి, మిత్రులుగా ఆరు జన్మలు శ్రీ మహావిష్ణువుతో కలిసి ఉండడం. రెండు, శత్రువులుగా శ్రీ మహావిష్ణువుకి మూడు జన్మలు ఉండడం. ఈ రెండు వరాల్లో ఆరు జన్మలు అనేది చాలా కాలం పడుతుంది కాబట్టి శత్రువులుగా అయిన మూడు జన్మలు అయితే తొందరగా అవుతాయని జయ మరియు విజయులు దీన్నే ఎంచుకుంటారు. శ్రీకృష్ణుడు అవతారంలో కూడా వీళ్ళ మూడు జన్మల్లో మూడు రకాలుగా పుడతారు. ఒక జన్మలో హిరణ్యకశిపుడిగా, హిరణ్యాక్షుడిగా పుడతారు.
ఇంకొక దాంట్లో రావణాసురుడు, కుంభకర్ణుడిలాగా పుడతారు. రెండో జన్మలో శిశుపాలుడు, దంతవక్త్రుడుగా పుట్టి వాళ్ళ శాప విమోచనం కలిగించుకుంటారు. ఇప్పుడు శ్రీకృష్ణుడి విషయంలోకి వెళ్తే, పూర్వం లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు నారాయణుడు దేవకి వసుదేవులకి జన్మింపదలిచినాడు. మధురా నగరాన్ని యాదవ క్షత్రియ వంశానికి చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె అయిన దేవకిని ఇచ్చి వివాహం చేశారు. దేవకి అన్న కంసుడు. కంసుడు మధురాపురానికి రాజు. కంసుడు భార్యలు అస్థి, ప్రాప్తి. వీరు జరాసంధుని కుమార్తెలు. కంసుడు అనేక మంది రాక్షసుల్ని తోడు చేసుకుని ఎంతో మంది సాధువుల్ని చంపుతూ బాధ పెడుతూ ప్రజలను ఎంతో ఘోరంగా హింసిస్తూ ఉండేవాడు. ఒకనాడు తన చెల్లెలైన దేవకి మరియు వసుదేవుల్ని అత్తగారింటికి తీసుకుని వెళ్తుండగా అకస్మాత్తుగా ఒక అశరీరవాణి తన చెల్లెలు దేవకి గర్భంలో పుట్టబోయే ఎనిమిదవ కొడుకు కంసుడిని చంపుతాడు అని చెప్తుంది. ఈ స్వరం విని కంసుడు భయంతో దేవకి వసుదేవుల్ని తన రాజ్యంలోని కారాగారంలో బంధిస్తాడు. దీనికి అడ్డుపడిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా బందీ చేస్తాడు. దేవకికి పుట్టిన ఆరు మంది పిల్లల్ని కంసుడు అతి కిరాతకంగా నేలకు వేసి కొట్టి చంపేస్తూ ఉంటాడు. కొంతకాలానికి దేవకికి ఎనిమిదవ గర్భం వస్తుంది. అలా చూసిన దేవతలు యక్ష, కిన్నెర, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి పుట్టబోయేది శ్రీ మహావిష్ణువు అని తెలిసి మంత్రాలతో స్తుతిస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథినాడు విష్ణువు శ్రీకృష్ణుడిగా రోహిణి నక్షత్ర యుక్తమైనప్పుడు జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు పుట్టిన తరువాత కారాగారమంతా మత్తులోకి జారుకుంటారు. ఇది ఆ శ్రీకృష్ణుడి మాయ. వసుదేవుడు శ్రీకృష్ణుడిని పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రలో ఉన్న కాపలాదారుల్ని దాటుకుంటూ యమునా నది వైపు వెళ్తాడు. యమునా నది రెండుగా చీలి వసుదేవుడికి గౌరవంగా దారిస్తుంది. నందనవనంలో ఉన్న తన స్నేహితుడైన నందుడి ఇంటికి వెళ్లి యశోద ప్రక్కన ఉన్న శిశువుని తీసుకుని తన దగ్గర ఉన్న శ్రీకృష్ణుని విడిచిపెట్టి తిరిగి కంట నీటితో చెరసాలకు వస్తాడు. ఆ ఏడుపు విని అక్కడికి వచ్చిన కంసుడు ఆ శిశువును పట్టుకుని గాలిలో లేపి చంపబోతాడు. అలా గాలిలోకి విసరగా వెంటనే ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదా శారంగాలతో ఆకాశంలోకి లేచి తన నిజ స్వరూపంతో తను యోగమాయనని, కంసుడిని చంపేవాడు మరో చోట పెరుగుతున్నాడని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి మాయమవుతుంది. అప్పటి నుంచి కంసుడు శ్రీకృష్ణుడిని చంపడానికి ఎన్నో ఉపాయాలు చేస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు రేపల్లెలోని నందుని ఇంట యశోదాదేవి ముద్దుల బిడ్డగా బాల్య జీవితం గడుపుతాడు. కంసుడు శ్రీకృష్ణుని గురించి తెలుసుకుని ఆయనను చంపడానికి పూతన అనే రాక్షసుని పంపుతాడు. పాలు తాగే ప్రాయంలోనే శ్రీకృష్ణుడు పూతనను తన ముని పంటితో కొరికి అక్కడికక్కడే ప్రాణాన్ని తీస్తాడు. ఇది తెలుసుకున్న కంసుడు మరో ఆలోచనతో ఇంకా బలమైన భయంకరమైన శకటాసురుడు అనే రాక్షసుడిని చంపమని పంపగా అతనిని కూడా ముప్పు తిప్పలు పెట్టి వధించి కంసుడికి తన శక్తి సామర్థ్యాలు తెలిసేలా చేస్తాడు శ్రీకృష్ణుడు.
ఒకసారి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఎవరో చెప్పగా యశోదాదేవి వెళ్లి నోరు విప్పి చూడగా భూమితో పాటు గ్రహాలు, భూతలం అంతా ఆయన నోట్లో చూసి ఆశ్చర్యపోతుంది. దోగాడే వయసులో కృష్ణుడి నడుముకి రోలు కట్టింది యశోద. ఆ రోలుతో దోగాడుతూ వెళ్లి రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులకు శాప విమోచనం కలిగేలా చేశాడు. అంతేకాకుండా గోపికలతో చిందులు వేస్తూ వేణుగానంతో అసాధారణ ప్రజ్ఞ కనిపించి ఎంతో మందిని మంత్రముగ్ధుని చేసేవాడు. ఒకసారి కాళింది నదిలోకి వెళ్లి ఎంతో మందిని ఇబ్బంది పెడుతున్న కాళేయుడు అనే సర్పంతో పోరాడి తన అహం అణిచి కాళేయుడి తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడిగా అందరినీ ఆశ్చర్యపరిచాడు. కాళేయుడిని అక్కడే ఉంటే తన చేతితో మరణం తప్పదని కాళిందిని విడిచి దూరం వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అంతటితో శ్రీకృష్ణుడు అంటే దైవంలా ప్రజల్లో ఒక కీర్తి వచ్చింది. కృష్ణుడు రాకమునుపు రేపల్లె ప్రజలంతా కూడా ఇంద్రుడిని పూజించేవాళ్ళు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు జన్మించాడో ఆయనని దేవుడిగా పూజిస్తున్నారు. దీంతో అసూయపడిన ఇంద్రుడు ప్రళయం సృష్టించాడు రేపల్లెలో. దానితో గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో ఎత్తి ప్రజలను గోవులను ఆ గిరి కింద చేర్చి కాపాడి రేపల్లె వాసుల మనసుల్లో భగవంతుడి స్థాయికి చేరాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నని తింటూ అల్లరి పనులతో, చిలిపి చేష్టలతో, ధైర్య సాహసాల ప్రదర్శనతో ఆపత్కాలాల్లో ప్రజలను ఆదుకుని రేపల్ని మురిపించాడు. రేపల్లె వాసుల కోసం సముద్రం మధ్యలో ద్వారకను కూడా నిర్మించాడు. శ్రీకృష్ణుడు స్నేహానికి ఇచ్చే గౌరవం కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. నందుడు యశోదల కోరిక మేరకు విద్యాభ్యాసానికి సాందీపని ముని ఆశ్రమం చేరుకున్నాడు శ్రీకృష్ణుడు. అక్కడ ఎంతో పేదవాడైన కుచేలునితో తన స్నేహాన్ని కొనసాగించాడు. తన గురువు బాధను తెలుసుకుని గురుదక్షిణగా అంతకు పూర్వమే మరణించిన గురుపుత్రుడిని బ్రతికించి గురువుకి అప్పగించాడు. సకల అభ్యాసాలు చేసిన తరువాత శ్రీకృష్ణుడు తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నాడు. ఇవన్నీ తెలుసుకుంటున్న కంసుడు సమయం కోసం ఎదురు చూశాడు. కృష్ణుణ్ణి చంపడం తన వల్ల కాదు అని తెలుసుకున్నాడు. ఎంతో ఆలోచించి చివరగా ఒక నిర్ణయానికి వచ్చాడు. మొదటగా కంసుడు ఉద్ధవుని దూతగా పంపి వారితో కలిసి చెలిమి చేయాలని, ఒకసారి కలవాలని, తప్పకుండా రావాలని బలరామకృష్ణుల్ని ఆహ్వానించాడు. దానికి యశోద నందులు ఒప్పుకోలేదు. కాని బలరాముడు కృష్ణుడు తమకి ఏమీ కాదని నమ్మించి మధురకి బయలుదేరుతారు. కంసుడు ఎంతో మంచిగా వారిని దగ్గరికి పిలిచి యోగక్షేమాలు అడిగి అడుగడుగునా వారిని అవమానిస్తూ బాధ పెడుతూ ఆ సభలో హాహాకారాలు చేస్తుంటాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు ఆవేశపడుతున్న బలరాముణ్ణి ఆపి సమయం కోసం ఎదురు చూస్తూ చిరునవ్వుతో అందరినీ గమనిస్తూ ఉన్నాడు. బాలకృష్ణుడు చిరునవ్వును చూస్తున్న కంసుడికి ఏమీ అర్థం కాక ఆగ్రహావేశాలతో శ్రీకృష్ణుడికి తన సైన్యం మరియు బలాబలాల గురించి చెబుతున్న ఎటువంటి భయం బలరామకృష్ణుల కళ్ళల్లో కనిపించలేదు. దీంతో ఇక కంసుడు తన ఆగ్రహాన్ని అణుచుకోలేక తన సైన్యంతో బలరామకృష్ణుడిపై యుద్ధం చేశాడు. ఆ సభలో కంసుడి సైనికులు వారి చానూర ముష్టికులని మల్లులను అక్కడికక్కడే చంపారు. చివరిగా ఎంతో బలవంతుడైన కంసుడిని బలరామకృష్ణులు వధించి అంతేకాకుండా మధురలో చెరసాలలో బందీలై ఉన్న తమ తల్లిదండ్రులు దేవకి వసుదేవులకి విముక్తి కలిగించారు. ఇక తన తాతయ్య అయిన ఉగ్రసేనుని కూడా విడిపించి మధురకి రాజుగా రాజ్యాభిషిక్తుడిగా చేశాడు. బలరామకృష్ణులు తమ తల్లిదండ్రులైన దేవకి వసుదేవులతో ద్వారకకు చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు రాధను ప్రేమించి బ్రహ్మదేవుని సమక్షంలో వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె శ్రీకృష్ణుని ప్రేయసిగా చెప్పుకుంటారు. రాధను అనేక పురాణాలలో లక్ష్మీదేవి అవతారంగా చెప్తారు. వారిలో మొదటగా విదర్భ రాజైన భీష్మకుని పుత్రిక రుక్మిణి కృష్ణుని ప్రేమించింది. కానీ ఆమె సోదరుడు రుక్మి కృష్ణుణ్ణి ద్వేషించి ఆమెను శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలని అన్ని సన్నాహాలు చేశాడు. కానీ రుక్మిణి పంపిన రహస్య సందేశం తెలుసుకుని రుక్మిణిని వారి రాజ్యం నుంచి దూరంగా తీసుకువెళ్లి ఆమె ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకున్నాడు. దీని తరువాత సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. కృష్ణుడు సమంతకమణిని తనకిమ్మని కోరగా సత్రాజిత్తు అంగీకరించలేదు. ఒకసారి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అక్కడ ఆ సింహము అతన్ని చంపి మణిని హరించింది. జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఇచ్చాడు. కృష్ణుడు మణిని అన్వేషిస్తూ పోయి జాంబవంతుని గుహలో ఉన్న మణిని తీసుకున్నాడు. ఆ మణి కోసం జాంబవంతునికి శ్రీకృష్ణుడికి జరిగిన యుద్ధంలో జాంబవంతుడు ఓడిపోయాడు. శ్రీకృష్ణుడు శ్రీరాముని అవతారంగా తెలుసుకున్న జాంబవంతుడు తన కుమార్తె జాంబవతిని మరియు శమంతకమణిని సమర్పించాడు. ఆ మణిని సత్రాజిత్తుకిచ్చాడు శ్రీకృష్ణుడు. ఆ సత్రాజిత్తుడు మళ్లీ దానికి మణిని మరియు సత్యభామను కృష్ణుడికిచ్చి పెళ్లి చేశాడు. వీరి తరువాత శ్రీకృష్ణుని తండ్రియగు వసుదేవుని చెల్లెలైన శృతకీర్తి పుత్రిక భద్రని, అవంతిరాజు పుత్రిక మిత్రవిందని మరియు నాగ్నజితి, కాళింది, లక్షణిని వివాహమాడాడు. తన చెల్లెలైన సుభద్రను పాండవ మధ్యముడైన అర్జునుడికిచ్చి పెళ్లి చేశారు. వారి కొడుకే అభిమన్యుడు. చాలా మంది అపోహ పడినట్లుగా శ్రీకృష్ణుడు పదహారు వేల ఒక వంద మంది భార్యలు ఉన్నారని, వారితో శారీరక సంబంధం ఉందని అనుకుంటారు. కానీ నిజానికి పదహారు వేల ఒక వంద మంది గోపికా స్త్రీలను నరకాసురుని బారి నుండి కాపాడి సమాజంలో గొప్ప స్థానం కల్పించాడు శ్రీకృష్ణుడు. భర్త అనగా భరించువాడు అనే నానుడి ప్రకారం ఒక పురుషుని పంచన చేరి అతని నివాసంలో ఉండే స్త్రీలకు అతడే భర్తగా నిర్ణయించే అప్పటి పరిస్థితులను బట్టి శ్రీకృష్ణుని భార్యలుగా చెప్పబడ్డారు. శ్రీకృష్ణుడు గొప్పతనాన్ని చూడలేని కొందరు అంటే జరాసంధుడు, శాలుడు వంటి వారిని ఓడించాడు శ్రీకృష్ణుడు. మరియు ద్వివిదుడు, మేనత్త కుమారులైన పాండవులతో శ్రీకృష్ణుని అనుబంధం మరువలేనిది. పాండవుల జీవితంలో జరిగిన ప్రతి సంఘటనలో శ్రీకృష్ణుడి పాత్ర గొప్పగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. Thank you friends, bye bye. Please like, share, subscribe Hindu info channel. Thank you.